మేము కోయరాజులం. మేము తరతరాల నుంచి ముఖం, హస్తరేఖలు చూసి జ్యోతిష్యం చెప్తూ ఉంటాం. జ్యోతిష శాస్త్రం, వాస్తు శాస్త్రం, వైద్య శాస్త్రం, శాస్త్రాలు, గ్రంథాలు మా పూర్వీకులు మాకిచ్చిన వరాలు. ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దృష్టశక్తులు ఉన్నది కూడా అంతే నిజం. మనకు తెలియకుండానే మన చుట్టూ ఎన్నో దుష్టశక్తులు తిరుగుతూ ఉంటాయి. మనమంటే గిట్టని వారు మన మీద ఎన్నో చెడు ప్రయోగాలు చేస్తూ ఉంటారు. వాటి వల్ల ఆరోగ్యం, వ్యాపారం, ఉద్యోగం, భయం, చదువు, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, మనశ్శాంతి లేకపోవడం, లక్ష్మీ శాంతి, నాగదోషం, నరఘోష, శత్రుబాధ, సవతిపోరు, విదేశీయానం, సినీ ఫీల్డ్, రాజకీయాలు, కోర్టు సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలకైనా సమ్మక్క సారక్క భద్రకాళి పూజలు చేసి గ్యారంటీగా పరిష్కారం చూపబడును. ఇంకా ఎటువంటి వ్యాధులకైనా వనమూలికలతో మూలికా వైద్యం చేయబడును. సర్వే జనా సుఖినో భవంతు.